స్వాతంత్ర సముపార్జన కోసం ప్రాణాలు వదిలిన వీరుల త్యాగానికి మనం ఏమిస్తున్నామా అని ప్రతి ఒక్కరూ ఆలోచించాలని గోవా గవర్నర్ పూసపాటి అశోక్ గజపతిరాజు అన్నారు. క్షత్రియ సంక్షేమ సమితి ఆధ్వర్యంలో అశోక్ గజపతిరాజుకు అభినందన సభ అట్టహాసంగా నిర్వహించారు. ఆయన్ను ఘనంగా సత్కరించారు.
పూసపాటి వంశీయులు అశోక్ గజపతిరాజు రాజకీయ ప్రస్థానం ఎంతో విశిష్టమైంది. చట్టసభల్లో ఎప్పుడూ కీలక అంశాలను ప్రస్తావిస్తూ రాష్ట్రాభివృద్ధి, ప్రజల జీవన ప్రమాణాలపై మాట్లాడేవారు. రాష్ట్ర ఆర్థిక మంత్రిగా, కేంద్ర మంత్రిగా టీడీపీలో నిబద్ధతతో పనిచేసిన నాయకులు అశోక్ గజపతిరాజు. తమ భూములను విద్యా సంస్థలకు దానం చేసిన గొప్ప మానవతామూర్తి. ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ పూసపాటి అశోక్ గజపతిరాజును కేంద్ర ప్రభుత్వం గోవా గవర్నర్గా నియమించింది. అక్కడ బాధ్యతలు తీసుకున్న ఆయన తొలిసారిగా విశాఖ నగరానికి వచ్చారు. ఈ సందర్భంగా క్షత్రియ సంక్షేమ సమితి ఆధ్వర్యంలో సీతమ్మధార క్షత్రియ కళ్యాణ మండపంలో పూసపాటి అశోక్ గజపతిరాజు గౌరవ సన్మాన సభ అట్టహాసంగా నిర్వహించారు. ఉత్తర ఎమ్మెల్యే పెన్మత్స విష్ణుకుమార్ రాజు, క్షత్రియ సంక్షేమ సమితి అధ్యక్షులు దాట్ల తిరుపతిరాజు, కార్యదర్శి RV Ganapathiraju, Maharaja cooperative urban bank chairman M Ramakrishnamraju, Centurion university chancellor Acharya GSN Raju, YCP జిల్లా అధ్యక్షుడు కేకే రాజుతో పాటు క్షత్రియ సంఘ నేతలు, క్షత్రియ యువత, మహిళలు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. వేద పండితుల మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ అశోక్ గజపతిరాజుకు పూర్ణకుంభంతో స్వాగతం పలికి సభా వేదికపైకి తీసుకొచ్చారు. ఆయన్ను అభిమానులు, ఆత్మీయుల సమక్షంలో ఘనంగా సత్కరించి జ్ఞాపికను అందజేశారు.
శాలువా కప్పి సత్కరించవలసిందిగా చైర్మన్ జిఎస్ఎన్ రాజు గారిని కోరుతున్నామండి. పుష్పగుచ్చం అందించవలసిందిగా, బహుకరించవలసిందిగా.
భావితరాలకు స్ఫూర్తినిచ్చేలా ఈ తరం పనిచేయాలని గోవా గవర్నర్ అశోక్ గజపతిరాజు అన్నారు. ఆపరేషన్ సింధూర్లో మన వీర సైనికులు ప్రపంచానికి భారత్ సత్తా చూపించారని, అన్ని దేశాలకు ఓ పాఠం నేర్పించామని అన్నారు. మన్యం వీరుడు అల్లూరిని స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పారు. ప్రజాధనాన్ని జనం హితం కోసమే వాడాలని అన్నారు. తాను చాలా సంవత్సరాలు ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశానని, అప్పుడు సంక్షేమం కోసం అప్పులు చూశానని అన్నారు. ఇప్పుడు అప్పుల కోసం తాకట్టు పెట్టడం చూస్తున్నానని చెప్పారు. విశాఖలో ప్రజాధనంతో కట్టిన రుషికొండ ప్యాలెస్లో పెచ్చులు ఊడిపోతున్నాయని అన్నారు. అదే 600 కోట్లు ఉంటే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తయి ఉండేదని చెప్పారు.
అంటే ఈస్ట్ కోస్ట్ నుంచి వెస్ట్ కోస్ట్కి వెళ్ళిపోయాము.
మళ్ళీ వెస్ట్ కోస్ట్ నుంచి మళ్ళీ ఈస్ట్ కోస్ట్కి ఒక విధంగా చెప్పాలంటే ప్రైవేట్ ప్రోగ్రామ్, ఒక విధంగా చెప్పాలంటే పబ్లిక్ ప్రోగ్రామ్. ఎందుకంటే మా పిల్లలకి కాస్త కొన్నాళ్ళు క్లాస్ రూమ్ లేకుండా జరగడము మాకు చాలా బాధాకరంగా ఉండేది. ఆ లోటు కొంతవరకైనా తీర్చగలుగుతున్నాం, కొంతవరకైనా తీర్చగలుగుతున్నాం. సో దానికోసం నేను వచ్చాను. వస్తే విష్ణుకుమార్ గారు రమ్మన్నారు, మీ అందరినీ దగ్గర మీ బ్లెస్సింగ్స్ అంతా మాకు ఇస్తారనుకు చెప్పేటప్పుడు మాకు అదృష్టం రావడం చాలా తక్కువ మందికి ఆ అదృష్టం వస్తుంది. అయితే నా మనవి ఏంటంటే అహంలు పెంచడానికి ఇది జరగకూడదు. ఈవేళ ఇక్కడ రావడంతో పాటు అల్లూరి సీతారామరాజు గారి విగ్రహానికి నివాళి మన శివాజీ రాజు గారి చేత, ఆయన ఇక్కడ ఉన్నారు సర్లే, ఆయన చేత పైన నివాళి అర్పించే అవకాశం లభించింది అని నేను అనుకోలేదు. ఆయన ఆయన ధర్మాన్ని కాపాడడానికి ప్రాణాలు కూడా అర్పించడానికి ముందు వచ్చారని మనకందరికీ గర్వంగా ఉంది. ఆ స్ఫూర్తితో మనం ఈరోజు అందరు కలిసికట్టుగా మన భవిష్యత్తు గురించి మనము పని చేయాలి. పని చేస్తే కొన్నాళ్ళకైనా మన సమస్యలు తగ్గడానికి ఆస్కారాలు ఉంటాయి. నేను చాలా సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్నాను, ఫినాన్స్ మినిస్టర్గా కూడా చేశాను. అయితే మాకు కొత్త విషయాలు కొన్ని బయటకు వచ్చాయి. జీవితం అంతా నేర్చుకుంటానంటారు కదా, బయటకు వచ్చాయి. జీవితం అంతా నేర్చుకుంటానంటారు కదా. మేమేదో ఏడిబి దగ్గర లేకపోతే వరల్డ్ బ్యాంక్ దగ్గర అప్పులు చూసి విన్నాము, పనులు విన్నాము. ఇప్పుడు కొత్తది వింటున్నాం, తాకట్లు. సో మనకి విష్ణురాజు గారు వీరందరూ ఎలాగా తాకట్ల నుంచి బయటపడతారో నాకు తెలియదు, కానీ మేమందరినీ we are wishing them luck.
గోవా గవర్నర్ పూసపాటి అశోక్ గజపతిరాజు నిరాడంబరతకు నిలువెత్తు రూపమని MLA Penmetsa Vishnukumar Raju, Centurion University chancellor Acharya GSN Raju, Maharaja cooperative urban bank chairman M Ramakrishnamraju, క్షత్రియ సంక్షేమ సమితి అధ్యక్షులు తిరుపతి రాజులు అన్నారు. వందల ఎకరాల భూములను మాన్సాస్ ట్రస్ట్ ద్వారా విద్యా సంస్థలకు దానం చేసిన గొప్ప వంశీయులని చెప్పారు. అశోక్ గజపతిరాజు జీవితం నుండి గొప్ప పాఠాలు నేర్చుకోవచ్చని అన్నారు. అలాంటి నేత మన క్షత్రియ సామాజిక వర్గంలో ఉండడం గర్వకారణమని చెప్పారు.
భారతీయ జనతా పార్టీ చేసే పనులన్నీ వేరు, కానీ ఆంధ్ర రాష్ట్రానికి చేసిన మహోన్నతమైన ముఖ్యమైన పని అశోక్ గజపతిరాజు గారిని గవర్నర్గా నియమించడం అనేది మీ వాళ్ళు చేసిన మొట్టమొదటిది అని చెప్పి ఆంధ్ర రాష్ట్రం గురించి చెప్తూ నాకు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే హంబుల్నెస్ కానీ హ్యూమిలిటీ కానీ గర్వం లేకుండా ఉన్న మహారాజు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం అశోక్ గజపతిరాజు గారు. ఎంతో మందికి, కొన్ని వేల మందికి చదువులు చెప్పిస్తూ మాన్సాస్ ట్రస్ట్ ద్వారా, ఆ సంస్థ ద్వారా అయినప్పటికీ అసలు గర్వం అంటే ఏంటో లేకుండా ఉన్న వ్యక్తి మన రాజుల్లో, మన కమ్యూనిటీలో కూడా మనకంతా కొంత కొంత గర్వమో లేకపోతే కొంచెం వేరేలాగా ఉంటుంది. కానీ అశోక్ గజపతిరాజు గారిని చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది మనందరికీ కూడా.
వారు ఔన్నత్యం గురించి కానీ, వారి సింప్లిసిటీ గురించి కానీ, వారి హంబుల్నెస్ కానీ, వారి నాలెడ్జ్ గురించి కానీ అందరికీ తెలుసు. వారు గవర్నర్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో సంతోషం లేని వారు లేరు. మన గవర్నర్ గారికి ధన్యవాదాలు చెప్పే, అభినందనలు చెప్పే ముందు చాలామంది మోడీ గారికి ధన్యవాదాలు చెప్పారు. వారు చెప్పే ముందు చాలామంది మోడీ గారికి ధన్యవాదాలు చెప్పారు. వారిని అపాయింట్ చేసినందుకు. నేను 15 సంవత్సరాల క్రితం సార్ని మా అమ్మాయి మ్యారేజ్కి ఇన్వైట్ చేయడానికి వారు బంగ్లాకి వెళ్ళారు మార్నింగ్ 9కి. వారు ఎంత సింపుల్ అంటే being a minister, MLA, MP and everything, Maharaja of Vizianagaram, ఆయన కారు ఆయన కొడుకుంటున్నారు. సార్ చాలా ఆశ్చర్యంగా ఉందంటే మన పని మనం చేసుకుని తప్పే ఉందన్నారు. You can't imagine such a excellent personality. His personality is unmatched, unparalleled personality.
Over and above is a noble person.
క్షత్రియ వంశంలో మహారాజులుగా ఉన్నటువంటి కరణ్ సింగ్ గారిని మొట్టమొదట జమ్మూ కాశ్మీర్ గవర్నర్గా నియమించారు. అలాగే మన దక్షిణ భారతం దేశంలో అది 65, 67, 60 సంవత్సరాల తర్వాత మహారాజా పివిజి విజయరామ గజపతిరాజు గారి పుత్రులు శ్రీ అశోక్ గజపతిరాజు గారు గవర్నర్గా ఇక్కడ నియమించడం జరిగింది. గవర్నర్గా మనందరికీ కూడా మహోన్నతమైనటువంటి వ్యక్తి. వారి ఆశీస్సులు మనకి ఎల్లవేళలా ఇలాగే ఉండాలని చెప్పేసి మనతోటి వారు ఎప్పుడూ కూడా మనతోటి ఇలాగే ఉన్నారు. మన క్షత్రియ సంక్షేమ సమితి అనేటప్పటికి ఏ కార్యక్రమాన్ని పిలిచినా ఏం చేసినా విష్ణుకుమార్ రాజు గారు మొన్న మేము స్వామివారే అంట, మీరు వెంకటేశ్వర స్వామిని ఎన్నిసార్లు తలుచుకుంటే అన్నిసార్లు అశోక్ గజపతిరాజు గారిని తలుచుకుంటే అక్కడ చూసిన పుణ్యఫలం అశోక్ గజపతిరాజు గారిని చూసినా మనకు అందుతుందని చెప్పేసి నేను ఘంటాపదంగా చెప్పగలుగుతాను.
గోవా గవర్నర్ అశోక్